నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. మార్చి నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయో గురుగారిని అడిగి తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మార్చి నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. మిథున రాశి వాళ్ళకి మార్చి నెలలో ఏ విధంగా ఉంటుందో తెలుసుకునే ముందు ఆ గ్రహ సంచార విషయం ఏ ఏ రాశుల్లో గ్రహాలు ఉన్నాయో ముందుగా తెలుసుకుందాం. వృషభంలో గురువు, మిథునంలో కుజుడు, కన్యలో కేతువు, కుంభంలో శని. శని మార్చి ఇరవై తొమ్మిదవ తారీఖు నైటు కుంభరాశి నుంచి మీనరాశిలోకి సంచారం చేయటం, అలానే రవి కూడా ప్రథమార్థంలో కుంభంలో ఉండటం, ద్వితీయార్థంలో మీనరాశిలో సంచారం చేస్తారు. అలానే బుధుడు, రవి ద్వితీయార్థంలో, రాహు శుక్రులు మీనరాశిలో సంచారం చేస్తారు. ఇది గ్రహస్థితి. మిథున రాశి వాళ్ళకి ఏ విధంగా ఉండబోతుంది అంటే, మిథున రాశి వాళ్ళకి ముఖ్యంగా మనం మిగతా గ్రహాల యొక్క విషయాన్ని మనం పరిశీలన చేసినట్లయితే శుక్రగ్రహము, రవి, బుధుడు మీనరాశిలో సంచారం చేయటం జరుగుతుంది. ఈ శుక్రగ్రహం వల్ల అనుకూలంగా ఉంటుంది. అంటే ఏదైనా సరే మనం ప్రయత్నాలు కానీ, ఆర్థిక పరంగా ఉండే లావాదేవీల్లో కానీ కొంత మనం చేసే ఏదైతే ప్రయత్నం చేస్తామో ఆ ప్రయత్నం అనేది కొంత సఫలీకృతమయ్యే అవకాశం ఒకటి ఉంది. ఆరోగ్యపరంగా కొన్ని ఇబ్బందులు కలుగుతున్నా కుజుడి యొక్క ప్రభావం వల్ల త్వరగా ఆరోగ్యపరంగా ఇబ్బందులు కూడా తగ్గే అవకాశం ఒకటి ఉంటుంది. కానీ ఏదైతే భూ సంబంధమైన వ్యాపారం చేస్తున్న వ్యక్తులు, అలానే భూమి సంబంధించిన లావాదేవీల విషయంలో కానీ, అలానే ఏదో నిర్మాణాత్మకంగా పనులు చేసిన వ్యక్తులు కానీ, ఇలాంటి వాళ్ళు కొద్దిగా బహుజాగ్రత్తగా ఉండటం అనేది ముఖ్యమైన విషయం. అంటే మనం ఇల్లు కొనుగోలు చేయాలి, ఆస్తులు ఏవైనా అసెట్స్ కొనుగోలు చేయాలి, కోర్టు సంబంధించిన సమస్యలు కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధించిన విషయాల్లో కానీ మనం ఎంతవరకు చేయగలుగుతున్నాం, ఎంతవరకు చేస్తున్నాం అనేది కొంత ఆలోచన చేయాలి. కొన్ని రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్న వ్యక్తులకు కూడా కొన్ని కష్టాలు అనేవి కలిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలానే అతి వాహనాన్ని అతి వేగంగా మనం వెళ్ళటం వల్ల కూడా కొంత మిస్హ్యాప్, ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ప్రమాదాలు కొంత నివారించుకోవాలనేది ఇంపార్టెంట్. మనకి గ్రాస్పింగ్ పవర్ ఉంది కదా అని ఎక్కువగా మాట్లాడితే కూడా వివాదాలకి చోటు చేసుకునే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి వివాదాలకి మనం చోటు చేసుకోకుండా ఎంతవరకు మాట్లాడాలో మితభాషి అంటారు మనం. అంటే మితంగా మాట్లాడాలి. ఎవరు ఎలా ఉంటుందో ఈ కాలంలో చెప్పలేని స్థితి ఉంటుంది. ఉన్నట్టుండి ఆ మనిషి మారిపోవచ్చు. మనం మాట్లాడుతూ మాట్లాడుతూ కూడా మారే మనుషులు కూడా చాలామంది ఉన్నారు ఈ కాలంలో, నమ్మటానికి వీల్లేదు. అందువల్ల ఇప్పుడు చాలామంది కూడా నమ్మినట్టు నటించాలి కానీ పరిపూర్ణంగా నమ్మకూడదు, ఇన్కంప్లీట్గా నమ్మాలి అని అర్థం, బిలీవ్ చేయకూడదు అని అర్థం. అందువల్ల తొందరపడి మాటలు కానీ, పెళ్లి సంబంధాల విషయంలో కానీ, భూములు కొనుగోలు చేసే విషయంలో కానీ, అన్నదమ్ముల మధ్యలో కానీ అభిప్రాయ భేదాలు రాకుండా కొద్దిగా జాగ్రత్త ఉండాలి. అలానే బంధువులు కానీ స్నేహితులతోటి సహనంగా ఉండాలి. సహనంగా ఉండటం వల్లనే మనం విజయం సాధించే అవకాశం ఉంటుంది. అంటే లౌకిక జ్ఞానం అనేది కొంత అవసరం. కుజుడి యొక్క ప్రభావం అలా ఉంటుంది. ఆరోగ్యాన్ని కొంత శ్రద్ధ పెట్టుకోవాలి. అంటే సమయాప సమయానికి భోజనం చేయటం, సమయానికి కొద్దిగా అనుకూలంగా చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైన ప్రధాన ప్రథమమైన విషయం. అలానే ఇక్కడ వివాహ ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. శుక్రగ్రహం వల్ల ఎలాంటి ఒత్తిడి ఆటంకం లేకుండా ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. దీనితో పాటు రవి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది? రవి భాగ్యస్థానంలో ఉంటే అనుకూలంగా ఉంటుంది. కానీ దశమ స్థానంలో రాగానే ఉద్యోగపరంగా అసహనం ఎక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ఉద్యోగం చేయలేక లే ఏం చేద్దామని అంటే బద్ధకం అనేది కొంత పెరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఆ బద్ధకం లేకుండా జీవితాన్ని విజయం సాధించాలంటే కొంచెం లోటుపాట్లను సవరణ చేసుకొని మనం ముందుకు వెళ్ళాలి. ఆ బద్ధకం లేకుండా సహనంగా ఉండాలి. అధికారుల యొక్క ఆగ్రహానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి వీళ్ళకి. దాని తర్వాత రాహు యొక్క ప్రభావం వల్ల విదేశాలకు వెళ్ళే అవకాశం ఉంటుంది. విదేశాల్లో ఉద్యోగాన్ని వదిలి వాళ్ళు బిజినెస్ సైడ్ వెళ్ళే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే హోటల్స్ కానీ రెస్టారెంట్స్ కానీ అక్కడ అనుగుణంగా ఏ వాళ్ళు ఏదైతే కంట్రీలో ఉంటారో ఆ కంట్రీలో ఉండే బిజినెస్ని వాళ్ళు అమలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. సరే, అది కూడా మంచిదే. ఏదో ఒకటి డబ్బు సంపాదించడానికి మానవుడి యొక్క ప్రభుత్వ ప్రయత్నం చేస్తుంటారు కదా. మానవుడు ఏదో ప్రయత్నం చేయాలిగా. రేపు చనిపోతాననంగా కూడా ఈరోజు డబ్బుల మీద ఆశ ఎక్కువ కదా. అందువల్ల సహజంగా జరుగుతూనే ఉంటుంది. ఎందుకంటే మనిషి యొక్క విషయంలో మెయిన్ ముఖ్యంగా ఇదే ఎక్కువగా ఉంటుంది. అంటే ధనం మూలం మిదం జగత్ అన్నారు కదా, ఆ శ్లోకాన్ని పట్టుకుని వీళ్ళు ఏలాడబడవచ్చు బహుశా. అందువల్ల ప్రతిదానికి కూడా డబ్బు చుట్టూ తిరుగుతుంటుంది. దానికి కూడా ఎందుకంటే మన వాళ్ళు చాలామంది కూడా డబ్బులు ఖర్చు పెట్టడంలో అసలు విషయాలు ఖర్చు పెట్టుకోకుండా వేరే వ్యాపకాల మీద ఎక్కువ ఖర్చు పెట్టడం అనేది బాగా ఎక్కువగా ఉంది. అందువల్లే మానవుడు కొంతగా వెనకబాటుతనానికి రావడానికి కారణం అదే నిజం చెప్పాలంటే. అయితే మనం ఎగ్ ఎగ్జిట్ పోల్ సర్వేలాగా పది మందిని మనం శాంపిల్ తీసుకునేటట్టయితే రోడ్డు మీదకి వెళ్ళి ఇలాంటివి ఎక్కువగా గుర్తించవచ్చు. చాలా ఉన్నాయి దానిలో విశేషాలు. అంటే మంచి పని కోసం డబ్బులు ఖర్చు పెట్టలేకపోవటం, ఓ డాక్టర్ది స్కానింగ్కి డబ్బులు ఖర్చు పెట్టలేకపోవటం, వేరే విషయాలు మనం శాంసంగ్ లేకపోతే యాపిల్ ఫోనో కొనుక్కోవటం, సెల్ కొనుక్కోవటం. అంటే ఆ సమయానికి వాళ్ళు ఏంటంటే అలాంటి వాటి మీద చూపించడం వల్ల అసలు వాటికి చూపించలేకపోతారు. చాలా పెళ్లి సంబంధాల్లో కూడా అండి, చాలామంది కూడా మనం మ్యారేజ్ సంబంధించిన విషయాల్లో అబ్బాయి ఇంటికి పదిసార్లు వెళ్ళాలనేది ఒకటి ఉంటుంది. చాలాసార్లు కూడా రెండు మూడు సార్లు రీసెర్చ్ చేయాలనేది కూడా ఉంటుంది. వాళ్ళు వెళ్ళకుండా డబ్బులు ఖర్చు అవుతాయనే ఉద్దేశంతో వెళ్ళని వ్యక్తులు కూడా ఉంటారు. దీనికి మళ్ళీ జ్యోతిషపరంగా రెమెడీ చేయని వ్యక్తులు కూడా ఉంటారు. అన్ని రకాల వ్యక్తులు ఉన్నారు ఇందులో. అందువల్లే కొంత మానవుడి యొక్క జీవితం చెడిపోవడానికి ఫస్ట్ కారణం అదే. అయితే మిగతా గ్రహాల యొక్క ప్రభావాన్ని చూస్తే కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే ఇబ్బందికరమైన పరిస్థితులు లేదు, కానీ ఆరోగ్యపరంగా కొంత స్వల్ప ఇబ్బందులు, అంతేగాని ప్రశాంతంగా ఉండాలి, ఏదో జరిగిపోతుందనే ఆలోచనలు వీళ్ళు చేయటానికి అనవసరం. భాగ్యస్థానంలో కూడా శని ఉన్నాడు. తర్వాత మార్చి ఇరవై తొమ్మిది తర్వాత దశమ స్థానంలోకి వస్తాడు. కంటక శని పొంగు శని అంటే వృత్తిపరంగా కొంత ఆలస్యం జరిగే అవకాశం ఉంటుంది. అంటే అభద్రతాభావం లేకుండా వృత్తిపరంగా కొద్దిగా జాగ్రత్తగా ఉండి ముందుకు వెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం అనేది లేదు. ఇలాంటి విషయాల్లో ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టి ముందుకు వెళ్ళాలి. ఆరోగ్యము, కొంత ధనలాభము, బంధుమిత్రులతోటి కొంత సహనంగా ప్రవర్తించాలి. అలానే ఒకటో వారంలో కొంత బంధుమిత్రులతోటి కొంత విరోధ భావాలు కలిగే అవకాశాలు ఒకటి ఉంటాయి. అలానే కుటుంబంలో కొంత కలతలు లేకుండా చూసుకోవాలి. అలానే రెండో వారంలో వచ్చే కొంచెం ప్రయాణాలు చేయటం కొంత కష్టకాలం అని చెప్పుకోవచ్చు. శుభ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మూడో వారంలో కొంత మనస్తాపము, ఉద్యోగంలో భంగము, ఉద్యోగంలో కొంత మార్పులు, ఆపదలు జరగకుండా చూసుకోవాలి. కార్యక్రమాల్లో జయం కలిగే అవకాశం అంటే కొన్ని అపజయం జరుగుతుంటాయి. వందకి వంద పర్సెంట్ ఎప్పుడు కూడా మనిషికి అన్ని జయం కలగవు. ఏవో కొన్ని నిరుత్సాహం నిస్పృహలు ఉంటాయి. ఆ నిరుత్సాహ నిస్పృహని ఎలా క్యాలిక్యులేట్ చేసి మనం ముందుకు వెళ్ళాలనేది లైఫ్. అంటే లైఫ్ స్టైల్ను మనం మార్చుకోవాలి. షుగర్ వచ్చిందనుకోండి, లైఫ్ స్టైల్ మార్చుకున్నట్టుగా మనకి ప్రాబ్లం వస్తుంటే లైఫ్ స్టైల్ మార్చుకోవాలి, అంతే, అదే సిస్టమ్. దాని తర్వాత మనకి నాలుగో వారం వచ్చే కొంచెం మనశ్శాంతి, వీళ్ళ కొంత భోజన సౌఖ్యము, కష్టాలన్నీ తొలగిపోవటం, ఆరోగ్యం అనేది బాగుంటుంది మార్చిలో. అందువల్ల ఇక్కడ ప్రతి విషయంలో కూడా కొంత మనం జాగ్రత్త పడితే మనకు ఎలాంటి ప్రాబ్లం లేదు. కొన్ని రెమెడీస్ చేసుకుంటే చాలు.
గురుగారు, ఈ రాశి వారు ఎలాంటి రెమెడీస్ చేసుకోవడం ద్వారా మంచి రిజల్ట్స్ పొందడానికి అవకాశం ఉంటుంది?
సుబ్రహ్మణ్య స్వామి యొక్క అష్టకం కుజుడి యొక్క దోషం పోవాలంటే, అలానే కందులు దానం చేయటం, మంగళవారం రోజున కందులు దానం చేయటం, ఉడకబెట్టిన కందులు ఆవుకు పెట్టడం చాలా మంచిది. తత్పురుషా విద్యే మహాసేనాయ ధీమే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్ అనే మంత్రం చక్కగా చదువుకుంటే సుబ్రహ్మణ్య స్వామి యొక్క టెంపుల్స్, సుబ్రహ్మణ్య స్వామి యొక్క అభిషేకం చేసుకోవటం వల్ల కూడా వీళ్ళకి మంచి జరిగే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది.
మార్చి నెలలో మిథున రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
నమస్కారం.